Hi hello friends, welcome to my YouTube channel. చూడండి ఫ్రెండ్స్, సీతాఫలాల కోసం మా కష్టాలు. ఇంటి ముందే ఉంది ఫ్రెండ్స్ సీతాఫలం చెట్టు. పైన అయితే మంచిగా ఇడిగిపోయిన పండు ఒకటి కనిపించింది. అది మాగిందేమో అని చెప్పేసి మా వారిని చెట్టు ఎక్కించాను అన్నమాట. అదైతే అందడం లేదంట, అందుకనేసే మా వారు తంటాలు పడుతున్నారు దానికోసం. నువ్వు చూపించింది కాక ఇంకా రెండు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడైతే చెట్టు ఎక్కేశారు.
ఇంకొకటి
తెంపేశారు మా వారు సీతాఫలాలు. అదిగో ఇటు పక్కే మా ఇల్లు, ఆడ జొన్న సప్ప ఉండాది, మడి జొన్న మడి చూస్తున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఇంకొక సీతాఫలం కోసం పైకెక్కేశారు.
పండిందా?
నేనైతే పండిపోయినాయేమో అనుకున్నా. అదిగో జొన్న మడి కనిపిస్తుందా? అదైతే మా మామ వాళ్ళది, ఇంటి పక్కనే ఉంటుందన్నమాట మాకు పొలాలన్నీ. అదిగో చూస్తున్నారా, ఇక్కడ మా పిన్ని వాళ్ళు ఆవులతో కట్టేస్తారు, ఎద్దులు ఎద్దులు అన్నమాట, ఎద్దులతో కట్టేస్తారు. అదిగో పం పండినాయేమో అని చెప్పి పైకి ఎక్కిస్తే అవైతే పండలేదు. పట్టుకోమని చెప్పి క్యాచ్ విసురుతున్నాడు. చూస్తున్నారా ఎలా సైగలు చేస్తున్నాడో? నోరు మూసుకొని ఫోన్ పక్కన పెట్టి రా అని చెప్పి అంటున్నాడు.
ఇంగిడే ఉంది చెంగిటి పండు. ఫ్రెండ్స్ చూస్తున్నారా?
నా నాడు పోయేసరికి నాకు ఒక కింద ఒక పండు కనిపించింది, అదైతే మొత్తం చీలిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. పాపం దాని పొట్ట పట్టలేదేమో, అందుకని వేసి చీలిపోయింది మంచిగా.
పండిపోయిందిరా ఇది. చూడండి ఫ్రెండ్స్ సీతాఫలం.
అది కానీ మాగితే కన్నా టేస్ట్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి కనిపిస్తుందా? అదిగో మూడు కాయలు పట్టుకొచ్చాడు.